South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
కర్ణాటకలోని హోస్పేటలో తుంగభద్ర డ్యాం వద్ద కలకలం చెలరేగింది. తుంగభద్ర డ్యాం గేటు కనిపించట్లేదు. 19వ గేటు కనిపించకపోవడంతో అధికారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఏం చేయాలని తలలు పట్టుకునే సిచ్యువేషన్. అండ్ అలాగే దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే డ్యామ్ గేటు కొట్టుకుపోవడం వల్ల తెలుగు రాష్ట్రాలకు భారీగా నష్టం చేకూరే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తుంగభద్ర డ్యాం దగ్గర నుంచి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
Thank you. ప్రస్తుతం మనం కర్ణాటక హొస్పేట్లోని తుంగభద్ర డ్యామ్ వద్ద ఉన్నాం. మనం ఉదయం నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి తుంగభద్ర జలాశయంపై ఆధారపడిన ఆయకట్టు రైతులు అట్లాగే రెండు ప్రభుత్వాలు కూడా ఆందోళన చెందుతున్నాయి. రాత్రి 11 గంటల సమయంలో తుంగభద్ర జలాశయం 19వ గేటు కొట్టుకుపోయింది. మనం చూడొచ్చు, స్పిల్వే దగ్గర మొత్తం 32, 33 గేట్లు తుంగభద్ర ప్రాజెక్టుకున్నాయి. అందులో ప్రస్తుతం 29 గేట్లు వచ్చి దిగువకు విడుదల చేశారు. ఒక గేటు మనం చూడొచ్చు, మధ్యలో చాలా ఎత్తుగా ప్రవహిస్తుంది. అదే 19వ గేటు. ఆ 19వ గేటు పూర్తిగా కొట్టుకుపోయింది. వాస్తవంగా ఈ ఏడాది తుంగభద్ర జలాశయానికి వరద చాలా ఎర్లీగా వచ్చింది. పెద్ద ఎత్తున వరద రావడంతో జలాశయం నిండి దిగువకు విడుదల చేశారు. ఈ నీరంతా కూడా శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. అయితే పూర్తి స్థాయిలో తుంగభద్ర ప్రాజెక్టు నిండిన తర్వాత గేట్లు మూసేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో 19వ గేటు చైన్ లింక్ తెగిపోయి పూర్తిగా కొట్టుకుపోయింది. అంటే ఎందుకు కొట్టుకుపోయింది అనే విషయం పైన ప్రత్యేకించి కర్ణాటక సాగునీటి పారుదల శాఖ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. అందుకు కారణం తెలియలేదు. ఎందుకంటే ప్రతి ప్రాజెక్టు కూడా ప్రీ మాన్సూన్ మెయింటెనెన్స్ ఉంటుంది. అంటే వర్షాలు రాకముందు ఈ డ్యామ్ పరిస్థితి ఎలా ఉందనేది అన్ని టెక్నికల్గా పరిశీలిస్తారు. గేట్లకు సంబంధించి గ్రీజింగ్ అంతా కూడా చేస్తారు. ఆ సందర్భంలో తుంగభద్ర జలాశయం గేట్లన్నింటిని కూడా పరిశీలించారు. అప్పుడు అన్ని ఫిట్ అని కూడా సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి గేట్ కొట్టుకుపోయింది. దీని కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు తీవ్ర నష్టం కూడా కలగనుంది. అయితే ఇప్పటికిప్పుడు ఈ గేటు మరమ్మతు చేయడానికి ఎలాంటి అవకాశం లేదు. ఎందుకంటే డ్యామ్ పూర్తి స్థాయిలో నిండి ఉంది. 100 టీఎంసీలకు పైగా సామర్థ్యం ఉంది. ఇన్ఫ్లో 20,000 క్యూసెక్లకు పైగానే ఇన్ఫ్లో ఉంది. ఈ నేపథ్యంలో ఆ డ్యామ్ గేటు 19వ గేటు మరమ్మతు చేసే అవకాశం లేదు. ఆ గేటు మరమ్మతు చేయాలంటే డ్యాంలో ఉన్న నీటిని 1613 అడుగుల నీటి మట్టానికి తగ్గించాలి. అంటే దాదాపు 60 టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేయాలి. 60 టీఎంసీల నీరంటే దాదాపు 6 లక్షల ఎకరాలకు సరిపడా సాగునీరు, వేలాది గ్రామాలకు తాగునీరు అందిస్తుంది. అంటే 60 టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేసిన తర్వాత మాత్రమే 19వ గేటును మరమ్మతు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే సాగునీటి నిపుణుల చేత స్థానిక ఇరిగేషన్ అధికారులు పూర్తి స్థాయిలో సంప్రదించారు. వారి సూచన మేరకు ప్రస్తుతం తుంగభద్ర జలాశయంలో నీటిని తగ్గించే పనులు మొదలు పెట్టారు. అంటే రోజుకు ఇప్పుడు ప్రస్తుతానికైతే 1,08,000 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు 29 గేట్ల ద్వారా. ఇది 50 నుంచి 60 టీఎంసీలు తగ్గించాలంటే కనీసం 5-6 రోజుల సమయం పడుతుంది. ఆ 60 టీఎంసీల నీరు తగ్గిన తర్వాత 19వ గేటు ప్రత్యామ్నాయంగా మరొక గేటును ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. వాస్తవంగా సాగునీటి ప్రాజెక్టులకు ఏదైనా గేట్లు మరమ్మతులు చేయాలన్నా ఏదైనా సమస్య తలెత్తినప్పుడు ప్రత్యామ్నాయంగా స్టాప్ లాక్ ఎలిమెంట్ అనేది ఉంటుంది. తుంగభద్ర జలాశయానికి అలాంటి స్టాప్ లాక్ ఎలిమెంట్ లేకపోవడంతో ఇప్పుడు నీటిని దిగువకు విడుదల చేయాల్సి వస్తుంది. స్టాప్ లాక్ ఎలిమెంట్ అంటే ఏదైనా గేటు మరమ్మతులకు గురైనప్పుడు స్టాప్ లాక్ ఎలిమెంట్ ద్వారా నీటిని దిగువకు రాకుండా అరెస్ట్ చేసి ఆ తర్వాత గేటును మరమ్మతు చేస్తారు. ప్రత్యామ్నాయ గేటును అవసరమైతే ఏర్పాటు చేస్తారు. అలాంటి స్టాప్ లాక్ ఎలిమెంట్ తుంగభద్ర గేటుకు గతంలో లేదు. అంటే ఇది దాదాపు 70 సంవత్సరాల క్రితం నిర్మించిన తుంగభద్ర జలాశయం ఇది. అప్పట్లో ఈ చైన్ ద్వారా ఈ గేట్లు ఎత్తే పద్ధతి ఉంది. ఆ చైన్ లింక్ తెగిపోవడంతోనే ప్రస్తుతం ఈ గేటు కొట్టుకుపోవడం, ఆ తర్వాత నీరంతా వృధాగా దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి. వాస్తవంగా 2021 ప్రాంతంలో తుంగభద్ర ప్రాజెక్టుకు స్టాప్ లాక్ గేట్ ఏర్పాటు చేసే విషయాన్ని కూడా అప్పుడు సాగునీటి పారుదల శాఖ ఇంజనీర్లు ప్రతిపాదనలు పంపారు. అవి బోర్డు దశలోనే ఉన్నాయి. అవి ఆమోదించకపోవడంతో దీనికి స్టాప్ లాక్ ఎలిమెంట్ అనేది ఏర్పాటు చేయలేదు. అది లేని కారణంగా ఇప్పుడు గేటు కొట్టుకుపోయినా సరే నీటిని దిగువకు విడుదల చేసి దాన్ని మరమ్మతు చేయాల్సిన పరిస్థితి. ఇక అంటే 60 టీఎంసీల నీరు పూర్తిగా దిగువకు విడుదల చేస్తే ఇదంతా శ్రీశైలం జలాశయానికి చేరుతుంది. అది శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండింది అప్పటికే. ఆ తర్వాత నాగార్జున సాగర్ నిండింది, పులిచింతల నిండింది, కృష్ణా బ్యారేజ్ ద్వారా ప్రస్తుతం సముద్రంలోకి నీటిని విడుదల చేస్తున్నారు. ఇప్పుడు వెళ్తున్న నీరంతా కూడా సముద్రంలోకి వెళ్తుంది. అంటే దాదాపు 60 టీఎంసీల నీరు వృధా అవుతుంది. 6 లక్షల సాగుకు ఉపయోగపడే 60 టీఎంసీల నీరు వృధాగా విడుదల చేయాల్సి వస్తుంది. ఇది కేవలం 19వ గేటు కొట్టుకుపోయిన కారణంగా తలెత్తిన పరిణామం. అయితే ఈ మనం ఒకసారి తుంగభద్ర జలాశయం ప్రాధాన్యతను ఒకసారి పరిశీలిస్తే ఇది రెండు కర్ణాటకతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా కీలకమైంది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో అయితే రాయలసీమకు చాలా కీలకమైంది. ఒకవైపు కడప, అనంతపురం, కర్నూలు జిల్లాలతో పాటు కర్ణాటకలో, తెలంగాణలో మహబూబ్ నగర్ జిల్లాకు కూడా తుంగభద్ర జలాలు వెళ్తాయి. ఇక కర్ణాటకలో కూడా మొత్తం మీద లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. తుంగభద్రకు ఈ పూర్తి స్థాయిలో నిండి ఆ తర్వాత వినియోగించుకుంటేనే ఈ లక్షలాది ఎకరాలకు సాగునీరు అందుతుంది, వేలాది గ్రామాలకు తాగునీరు అందుతుంది. ప్రస్తుతం 60 టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేస్తే రెండు తెలుగు రాష్ట్రాలకు తీవ్ర నష్టం జరుగుతుంది. దీంతో పాటు కర్ణాటక రాష్ట్రానికి కూడా భారీ నష్టం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇవాళ Karnataka deputy CM DK Shivakumar వచ్చారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అనంతపురం ఎమ్మెల్యే మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు వచ్చారు. కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి కూడా ఇక్కడికి చేరుకొని కర్ణాటక అధికారులతో సంప్రదింపులు జరిపారు. ఎందుకంటే ఇది రైతులకు తీవ్రంగా నష్టం కలిగించే అంశం, ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాలకు కీలకమైన ప్రాజెక్టు. ఈ పరిస్థితుల్లో దీన్ని త్వరగా మరమ్మతు చేయాలని అనంతపురం, కర్నూలు జిల్లాల ఎమ్మెల్యేలు కాల్వ శ్రీనివాసులు, విరూపాక్షి కూడా అధికారులను కోరారు. Deputy CM Karnataka deputy CM Shivakumar కూడా అధికారులతో సమీక్షించారు. మరోవైపు సిడబ్ల్యూసి చైర్మన్ రవీంద్ర కూడా ఇక్కడికి వచ్చారు. మొత్తం మీద ఎవరు వచ్చినా సరే ఇది పూర్తి స్థాయిలో అంటే 1613 అడుగులకు నీరు వస్తే కానీ గేటు మరమ్మతు చేసే అవకాశం లేదు. అంటే 60 టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేస్తే కానీ ఈ మరమ్మతు చేసే అవకాశం లేదు. 60 టీఎంసీలు అంటే ఇప్పటికే అంటే రోజుకు ప్రస్తుతం 1,08,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అంటే దాదాపు 10 టీఎంసీల నీటిని రోజుకు వృధాగా కిందకి విడుదల చేయాలి. ఆ నీరంతా కూడా సముద్రంలో కలుస్తుంది. ఆ విధంగా 60 టీఎంసీల నీరు పోతుంది. మొత్తం మీద ఈ డ్యామ్ను పరిశీలించడానికి ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. ఎందుకంటే ఇది కర్నూలు, అనంతపురం జిల్లాలకు చాలా కీలకమైంది. ఆలూరు ఎమ్మెల్యే మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నిద్దాం. చెప్పండి, అసలు మీరు ఏం చెప్పారు? అది మీకేం చెప్పారు?
అధికారులను పొద్దున్నే 11 గంటలకల్లా మేము ఇక్కడికి వచ్చేసినాము. అధికారులను అడిగినాం, మన ఎస్సీ అయితేనేమి, చైర్మన్ అయితేనేమి, అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి అదే చెప్పినాము మేము. ఎందుకంటే మనకి 60 టీఎంసీల నీళ్లు పోతే మనకి తాగునీటి సమస్య చాలా ఏర్పడుతుంది. ఎందుకంటే మన కర్నూలు అయితేనేమి, అనంతపురం అయితేనేమి, కడప అయితేనేమి మొత్తం మనకు తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఏర్పడుతుంది. ఎందుకంటే పోయిన సంవత్సరం మనకి నీళ్లు కొరత ఎక్కువ వచ్చింది. ఈసారి ముందే తుంగభద్రకి ముందే వర్షాలు వచ్చినాయి కాబట్టి అక్కడెక్కడ పైన నీళ్లు వర్షాలు బాగా మా రైతులంతా, ఎందుకంటే మా ఆలూరు కాన్స్టిట్యూన్సీకి చాలా ఉంది, హెచ్ఎల్సీ నీళ్ళు వస్తాయి, ఎల్ఎల్సీ నీళ్ళు వస్తాయి మాకు. అందుకోసమే ఆ నీళ్లు చాలా మా రైతులు చాలా సంతోషంగా ఉంది. సంతోషంగా ఉండే టైంలోన ఈరోజు ఇది ఎందుకు జరిగింది? మా ఆఫీసర్లు అంటే ఏమో మాకు నిపుణులు వచ్చినట్ట, మన నిపుణులు వచ్చి 1 మంత్ కింద ఎప్పుడో నిపుణులు వచ్చినట్టు వాళ్ళు వచ్చి మళ్ళీ 56 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చిపోయినారట. 56 సంవత్సరాలు ఏమి ఇబ్బంది లేదు డ్యామ్ కనే ఆయన సర్టిఫికేట్ ఇచ్చినారట. లింకులు మాత్రం వాళ్ళు ఇవ్వలేదంట. ఎందుకో వాళ్ళ లింకులు ఈ చైన్లకు మాత్రం మాకు చైన్లతో మాకు అది ఇచ్చేకి రాదు అని చెప్పే విధంగా వాళ్ళు ఆ చైన్లు మాత్రము ఇవ్వలేదంట వాళ్ళు. ఆ చైన్ కొద్దిగా నిన్న 19వ గేటు రాత్రి దాదాపు 11, 11:30 టైంలోన ఆ లింక్ తెగిపోయిందంట. తెగిపోయింటే అది మొత్తం నీళ్ళన్నీ వృధాగా పోతున్నాయి. మేము ఆఫీసర్లతో మాట్లాడినాము. వాళ్ళు చెప్పింది ఏం చెప్పినారంటే నాకు ఎస్సీ గారు ఏం చెప్పినారంటే మాకు మొత్తము దాని డ్రాయింగ్ అప్రూవల్ ఇచ్చినారు. మేము 2 రోజులు ఖచ్చితంగా వర్క్ స్టార్ట్ చేస్తాము. అన్ని టీఎంసీలు కానీ అన్ని టీఎంసీలకు పోకున్నట్ల త్వరగా మేము వర్క్ స్టార్ట్ చేసి మామూలు 2 రోజులున అంటే పర్మనెంట్ దాన్ని ఓ మీటర్ ద్వారా తీసుకొని వచ్చి దాన్ని 4 రోజుల్లో మొత్తం పూర్తి చేస్తామనే విధంగా ఈరోజు మాకు అంత ఆఫీసర్లు అందరూ చెప్పేసి.
Okay, thank you. మొత్తం మీద తుంగభద్ర జలాశయం నుంచి 2 తెలుగు రాష్ట్రాలకు, కర్ణాటకతో పాటు 3 రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్టు ఇది. ప్రాజెక్టు వీలైనంత త్వరగా 19వ గేటు మరమ్మతు చేయడానికి కర్ణాటక సాగునీటి తుంగభద్ర బోర్డు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే సమీక్షించారు. గేటు ప్రత్యామ్నాయంగా ఏర్పాటు కూడా చర్యలు తీసుకుంటున్నారు. సిడబ్ల్యూసి చైర్మన్ కూడా ఇక్కడికి వచ్చారు. ప్రత్యేకించి కర్నూలు, అనంతపురం జిల్లాల ఎమ్మెల్యేలు ప్రభుత్వంపై ఒత్తిడి, అంటే ఈ బోర్డుపై ఒత్తిడి తెచ్చి త్వరగా మరమ్మతులు చేసేందుకు కూడా చర్యలు చేపట్టారు. ఇది తాజా పరిస్థితి.
Okay, thanks for the live updates Chandrasekhar.